మామిడికాయలు కోసానండి, కోయించాను మా చెట్టు ఇవి. పాతిక కాయలు ఇవి అన్ని వచ్చినాయి చూడండి, ఎంత పెద్ద పెద్ద కాయ. టబ్బు నిండిపోయింది పాతిక కాయలకి. అంటే ఆవకాయ పెట్టిద్దామని కోయించి ఇప్పుడే కోసాము చెట్టు ఇవి. కొత్త కోసేటప్పుడు వీడియో తీస్తాం కుదరదండి, చెట్టు బాగా ఎత్తుగా ఉంది, కుదరట్లేదు. అందుకని మామూలు కోసాక చూపించేస్తున్నాను మీకు నేను. ఆవకాయకి చాలా బాగుంటాయి, కొత్త పిల్లి కొబ్బరి కంటే బాగుంటుందండి చెయ్యి కాయ. అంటే ఈ సంవత్సరం కొత్త పిల్లి కొబ్బరి కొంటాను, నాకు అమ్మకానికి అది కుదరలేదండి. ఎందుకంటే ముప్పై ఐదు రూపాయలు ఎంతనంటండి కాయ, మూడు వేల ఐదు వందలు అంట కాయ వంద. అందు గురించి ఇంకా ఈ ఇంట్లో పెట్టేసుకుంటున్నాం, ఇంకా అమ్మకానికి అయితే పెట్టట్లేదు నేను, మా సొంతంగా పెట్టుకుంటున్నాము. కడిగేసానండి, కడిగేసి ఇప్పుడు గుడ్డతో శుభ్రంగా తుడిచి కోత పంపించేస్తాను పం కోయటానికి. చెట్టు మామిడికాయలు కోసాం కదండి, ముక్కలు కోయించేసాను. అంటే ఇలా ఉన్నాయి ఎర్రగా వచ్చినాయి ముగ్గుపోయినాయి అనుకోద్దండి, చాలా పచ్చికాయ ఇది, దీని తీరే అంత అసలు ఇలా ఇలా గిల్లడి కూడా అవ్వట్లేదు. ముక్కలు కోయించి మూడు కొంచాలు ముక్కలు అయిందండి, అయినాయండి ఇవి. అంటే దీంతో మూడు అయ్యింది, మూ మూడు గిన్నెలు అయిందండి ఈ గిన్నెతోటి. ఈ గిన్నె ఒకటి కొంచెడు లెక్క మనకి. వెల్లుల్లిపాయలు అంటే వెల్లుల్లిపాయలు ప్రస్తుతం తక్కువ వేస్తున్నానండి, వల్లాక మూడో రోజు వేద్దామని. మెంతులు, ఆవు పిండి అండి ఆడిసి పెట్టిన. ఆడిసి అంటే అండి మాకు ఇలాగ వస్తుందండి పిండి ఇక్కడ. పై పొట్టంతా తీసి ఇలాగ ఫ్రెష్గా అమ్ముతారు మాకు, రేట్ ఎక్కువ అయినా సరే ఇదే కొంటాను నేను. దీన్ని ఎండబో మళ్ళీ ఎండబెట్టండి, ఇలా పిండి కింద ఆడుకోవాలి. ఆడేసాను. కారం అండి, ఆవకాయ ఆడిచ్చాను కారం. ఇప్పుడు ఈ కారం, ఆవపిండి, ఉప్పు అండి, కొట్టిన ఉప్పు. అదే కళ్ళు ఉప్పుని ఇలా కొడతారు, ఇలా మెత్తగా కొట్టి అమ్ముతారు మాకు ఇక్కడ. ఇప్పుడు కొలతలు తీసుకుందాము, చూసుకుందాము.
ఆగమను ఆన్ చేయలేదా?
ఎనిమిది గ్లాసులు కారం అండి, అంటే ఇందులో వేసాను. ఇది ఎనిమిది గ్లాసులు ఆవపిండి, ఎనిమిది గ్లాసులు ఆవపిండి, ఎనిమిది గ్లాసులు కారం, అలాగే ఎనిమిది గ్లాసులు, అంటే ఎనిమిది గ్లాసులు వేయకూడదండి, కా ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి మనం, అంటే ఏడు గ్లాసులు వేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు గ్లాసులు వేస్తున్నానండి కారం నేను. ఉప్పు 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 కొంచెం తక్కువ వేసుకోవాలి. మూడో రోజు కలుపుకుంటాం కదండి, అప్పుడు చూసుకుందాం. ఎక్కువైతే మళ్ళీ బా తీసుకోలేం కదా, అందుకోసం ఏడు గ్లాసులు కా దీంతో మూడు ఒకటిన్నర అయిందండి గ్లాసులో. ఎనిమిది గ్లాసులు కారము, ఎనిమిది గ్లాసులు ఆవు పిండి, ఏడు గ్లాసులు ఉప్పు వేసాను. మెంతులండి ఒక గిన్నెడు మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు, అంటే అందాకాలు కొంచెమే వేస్తున్నాను, మూడో రోజు వేస్తాను మళ్ళీని, సరిపోవు వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందామండి. ఇలాగా కలిపేసానండి. ఇలాగా కారం, ఉప్పు, ఆవుపిండి, వెల్లుల్లిపాయలు, మెంతులు కలిపేసాను. ఇప్పుడు ప పచ్చడి కలిపేసుకుందాము. వేరుశనగ నూనె వేస్తున్నానండి నేను పచ్చడిలోకి. ఒక గిన్నెలో ఆయిల్ తీసుకోవాలి. ఇందులో నూనె వేసానండి, వేరుశనగ నూనె. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో ముంచుకుందాము ఆయిల్లోని. ఆయిల్లో ఇలా ముంచేసుకోవాలండి బాగానే. మళ్ళీ ఇందులో వేసుకోవాలి, కారంలో వేసేసుకోవాలి. కారంలో వేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకుందాము. అంటే ప్రస్తుతానికి నేనైతే ఈ గిన్నెలో పెడుతున్నానండి. మూడో రోజు ప్లాస్టిక్ దాంట్లో లేకపోతే జాడీలోకి ఎత్తుకుందాము. ప్రస్తుతానికి అయితే ఇందులో పెడుతున్నాను.
ఇలాగ ఆయిల్లో ముంచి పెట్టుకుంటే అండి పచ్చడి పచ్చడి ముక్క అనేది మెత్తబడుతుంది, చాలా బాగుంటుంది. పాతి కాయలు అండి మా చెట్టు కాయలు, ఏకంగా మూడు గుంతలు ముక్కలు అయిపోయింది అయింది. అన్నీ ఇలాగే మనం కలిపేసుకుందామండి. నూనెలో ముంచేసి కారం ఉప్పు ఆవపిండి అంతా కలిపేసి ఇందులో పెట్టేసుకోవాలి. మొత్తం అంతా ఇలాగే చేసేద్దాము. ఆవకాయ పచ్చడి ఇలా కలిపేసాను. అంటే ఇప్పుడు ఇప్పుడు జస్ట్ ఇప్పుడే కదండి కలిపాము. మూడు రోజులు పక్కన పెట్టేయాలి దీన్ని, మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. అప్పటికి మూడో రోజుకి బాగా ఊరుతుందండి. ఆవకాయ పెట్టి వాళ్ళకి మూడో రోజు అండి. ఇప్పుడు తిరగ కలుపుకుందాము.
అమ్మా చెట్టు మామిడికాయ అయిపోయింది.
మా చెట్టు మామిడికాయ ఆవకాయ పచ్చడి పెట్టాను కదండి, ఆ రోజు ఎల్లుల్లిపాయలు సరిపోలేదు, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసేద్దాము. అయిపోయిందండి, ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బకెట్కి ఎత్తేసుకుందాము. ఎత్తేసుకుని పైన ఆయిల్ వేసుకుంటే సరిపోద్దండి. బకెట్లో తీసేస్తున్నాను, ఈ బకెట్లో తీసేస్తున్నాను. ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. కలర్ఫుల్గా ఉంది కదండి, చాలా బాగుంది పచ్చడి. మా చెట్టుకాయ అండి, మా చెట్టుకాయ పెట్టి కోసాను పాతికాయలు పచ్చడి ఇది. ఇంకా మా అమ్మాయిలకి ఇద్దరికి కొంచెం కొంచెం ఇచ్చేసాను, వాళ్ళకి పెట్టేసేసి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.